మరి padi kaushik reddy ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా ఉన్న హుజురాబాద్ నియోజకవర్గంలో కరీంనగర్ జిల్లా padi kaushik reddy అతను ముదిరాజ్ కులాన్ని, ముదిరాజులను అమ్మనాబూతులు తిట్టి తిట్టి ఎవరైతే విలేకరి ఫోటోగ్రాఫర్ ఉన్నాడో జిఎస్ఆర్ టీవీకి సంబంధించినటువంటి అజయ్ అనేటువంటి మన ముదిరాజ్ బిడ్డను కిడ్నాప్ చేసి మరి ఘోరంగా అవమానపరిచినటువంటి వాడు అమ్మనాబూతులు తిట్టి వాడు ఒక మనిషి కాదా, అమ్మాయికి పుట్టలేదా వాడు వాడు చెప్పినటువంటి మాటలు చాలా దరిద్రంగా ఇవాళ సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అవుతా ఉన్నాయి. ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ముదిరాజ్ జాతి అంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఇటువంటి వాడు ఎమ్మెల్సీ కావడం ఏంది, ఒక ఉన్నత పదవిలో ఉన్నటువంటి వెధవ ఒక కులాన్ని పట్టుకొని తిట్టడం ఏంది అని చెప్పేసి మరి ముదిరాజ్ సంఘాలన్నీ కూడా పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మరి మన కుల సంఘాలన్నీ కూడా ఒక పిలిపియడం జరిగింది రాష్ట్రం మొత్తం మీద. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ padi kaushik reddy అనేటువంటి ఎమ్మెల్సీ గారిని దిష్టి బొమ్మ దగ్ధం చేసే కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా నల్గొండ జిల్లాలో మన చండూరు మండలంలో, మండల కేంద్రంలో, మన మున్సిపాలిటీలో మన ముదిరాజు బంధువులు అందరం వీలైన కాడికి సమాచారం ఉన్న వాళ్ళు వచ్చిండ్రు, మరి రాని వాళ్ళకి తెలియదు. ఎవడైనా ముదిరాజు జోలికి వస్తే ముదిరాజుల జోలికి వస్తే మేము ఎవరి జోలికి పోము, మా జోలికి వస్తే మా జోలికి వస్తే తగలబెడతాం కొడుకులారా మిమ్మల్ని.
ఖబర్దార్ padi kaushik reddy, ఖబర్దార్ padi kaushik reddy. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.